సంఘం ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కలెక్టరేట్ నందు ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదున భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ రాష్ట్ర ప్రభుత్వమా, మళ్ళీ బేడ బుడగ జంగం కుల కుల రిజర్వేషన్ పైన హక్కులకు న్యాయం జరిగే విధంగా కూడా జీవో ఇవ్వాలని చెప్పి ఆ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమం ప్రభుత్వం యొక్క తీసుకున్న జీవోకు యాంటీగా మనం తీసుకున్న నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అక్కడి నుంచి విజయవాడ నుంచి అయితేనేమి, అదేవిధంగా కర్నూలు నుంచి అయితేనేమి వివిధ ఫోన్ కాల్ రావడం జరిగింది. వచ్చి అయ్యా మీరు ఎందుకు భిక్షాటన చేయకూడదు అని ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మీరు యాంటీగా నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంది, మీ సమస్య ఏంది, ఏం విధంగా ఎందుకు తీసుకున్నారో ఆ నిర్ణయం అంటే నేను క్షుణ్ణంగా వారికి వివరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ కులానికి ఎలాంటి సర్టిఫికేట్లు అందకపోవడం వలన విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలకు చదువుకొని ఉద్యోగాలు రాక అడ్మి ఇది నోటిఫికేషన్ ఉద్యోగ నోటిఫికేషన్ నందు కూడా కులం పునాది లేకపోవడం వలన చాలా నష్ట నష్టం జరుగుతుంది. దీనివలన చదువుకున్న వాళ్ళు కూడా భిక్షాటన వైపు మొగ్గు చూపించలేక చదువుకున్న ఆత్మగౌరవం అడ్డు వస్తూ వారు కూడా జీవించడానికి వారి భార్య పిల్లలను పోషించుకోవడానికి కూడా చాలా దీన వ్యవస్థలోకి మారడం జరిగింది. అదేవిధంగా మా కుల పాల పాత వృత్తి అయినటువంటి భిక్షాటన ద్వారా వివిధ రకాలుగా వృత్తిపరంగా పోవడానికి కూడా లేకుండా భిక్షాటన నిర్మూలనకి ఈ విధంగా చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇది పాత వృత్తి విధానాలు బుర్రకథలు అయితే, యక్షగానాలు అయితే, వీధి నాటకాలు అయితేనేమి వినేవాళ్ళు కూడా కరువు అయిపోయినారు. దానివల్ల వివిధ వేషాలు వేసుకొని భిక్షాటన చేయడానికి వీలు లేక, ఒకవేళ భిక్షాటన చేయడానికి బతకడానికి వీలు లేక, చదువుకొని ఉద్యోగాలు అవి పొందలేక వీలు లేక రెండు విధాలుగా సఫర్ అయినప్పుడు ఇంకా సావు ఒకటే కదా మాకు మరణం, ఇంక ఏ విధంగా ఉంటుందని చెప్పే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేసుకున్నాం. మాకు కూడా భిక్షాటన నిర్మూలన చేయాలనేది ఉంది, మేము కూడా ఆత్మగౌరవంగా జీవించాలని ఉంది. కానీ మాకు సర్టిఫికేట్లు లేకపోవడం వలన ఈ విధంగా కారణం జరుగుతుంది. ఆ భిక్షాటనకి ఏ విధంగా జీవో ఇచ్చి ఇంప్లిమెంట్ చేసిందో ప్రభుత్వం, ఆ విధంగానే మాకు కూడా ఇంప్లిమెంట్ చేస్తే, జీవో ఇచ్చి మాకు సర్టిఫికేట్లు ఇంప్లిమెంట్ చేస్తే మేము ఆత్మగౌరవంగా జీవిస్తాం. ఆ విధంగానే ఒక సమస్య పరిష్కరించినప్పుడే ఆ భిక్షాటన నిర్మూలన అనేది అవుతుంది. మాలాంటి కులాలు కూడా ఈ విధంగా సంచార కులాలు ఎన్నో విధంగా వారి యొక్క కడుపు కోతగా మారుతుందని కూడా ప్రభుత్వ అధికారులకు నేను ఫోన్ చేసిన వారికి తెలియజేయడం, వారు దానికి సంబంధించిన స్పష్టమైన నివేదికలు కూడా మాకు పంపమంటే కూడా ఈరోజు స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా వారి సంబంధిత సంబంధిత అధికారులకు నివేదికలు పంపడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగజంగాలారా చూడండి, గమనించండి. ఎప్పుడు ఏ సందర్భంలో అయితే మనము ప్రభుత్వముకు మన యొక్క సమస్య క్షుణ్ణంగా పోయి ఒక కదలికలు వస్తుందో ఆ కోణంలో చేసే విధంగా మన ప్రణాళికలు మన ఆలోచనలు ఉన్నప్పుడే న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మేము తీసుకున్న కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ద్వారా ధర్నా కార్యక్రమం తీసుకునేది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే అక్కడ సంబంధించిన అధికారులే రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరితేనే ఈరోజు స్పీడ్ పోస్ట్ ద్వారా సంబంధిత అధికారులకు ఎవరైతే వాళ్ళు మాకు అడ్రస్ ఇచ్చారో అడ్రస్ శాఖలకు పంపించడం జరిగింది. ఈ
ఏంటో మీటింగా?
ఆయనే కదమ్మా.
నేనే సార్.
ఆ, ఆ.
నమస్తే.
అదేలే గుర్తుపట్టినాను.